హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు బాదుషాలు ప్రిపేర్ చేసుకుందాం. సంక్రాంతి పిండి వంటల్లో ఈరోజు బాదుషా జ్యూసీ జ్యూసీగా, ఎలా సాఫ్ట్గా, బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా చేసుకుందాం. దానికి కావాల్సినవి ఈ బౌల్తో నేను 2 కప్స్, 2 కప్పులు మైదా తీసుకున్నాను మెజర్మెంట్గా. బేకింగ్ సోడా కొంచెం ఒక హాఫ్ స్పూను, కుకింగ్ సోడా అదొక హాఫ్ స్పూను, సాల్ట్ ఒక చిటికెడంత సాల్ట్, ఈ మూడు వేసి బాగా కలుపుకోవాలి. పిండినంతా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి నెయ్యిని కరగబెట్టుకోవాలి. నెయ్యి అన్నా వేయొచ్చు, నూనె అన్నా వేయొచ్చు. నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అది మీ చాయిస్. మొత్తం పిండినంతా మిక్స్ చేసుకొని నెయ్యిని కొంచెం కాగబెట్టి ఇలా వేడి వేడిగా పోసుకోవాలి. ఆ నెయ్యి అంతా బాగా పిండికి కలిసినట్టుగా ఈ విధంగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది. ఒకసారి స్పూన్తో కలుపుకొని కొంచెం మిక్స్ అయిన తర్వాత చేత్తో బాగా కలుపుకోవాలి. పిండిని అంతటిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసి ఈ విధంగా కొంచెం ఉండ పట్టుకుంటే ఉండలాగా పిండి తయారైనట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కర్డ్తో కలుపుకుందాం. పెరుగు మొత్తం పెరుగుతోనే దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ చపాతీ పిండి అంత గట్టిగా కలపకూడదు. ఇలా లైట్ లైట్గానే పెరుగుతోనే మనం ఈ విధంగా ముద్దగా అయినట్టుగా కలుపుకోవాలి. లూజ్ లూజ్గా కలిపి కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా రెడీ అయింది. కొంచెం లైట్గా నీళ్లు చల్లుకున్నాను. 1 కప్పు పెరుగు వేసాను. కొంచెం నీళ్లు చల్లి ఈ విధంగా ముద్దగా చేసుకొని పిండి రెడీ అయిన తర్వాత దీన్ని మూత పెట్టి 10 నిమిషాల పాటు పక్కన వదిలేయాలి. 10 నిమిషాలు ఒక అరగంటన వదిలేయాలి. మూత పెట్టేసి ఉంచేసాను. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. మనం ఏ బౌల్తో అయితే పిండి తీసుకున్నామో సేమ్ అదే బౌల్తో 2 కప్పులు షుగర్ వేసుకుంటాం. 2 కప్పుల షుగర్కి 1 కప్పు వాటరు. అది కరెక్ట్గా పాకానికి మనకు సరిపోతుంది. 2 కప్పులు తీసుకున్నాం కదా పంచదార, అందులో 1 కప్పు వాటరు. ఇది పాకం అనేది బాగా రావాలి. లేత పాకం కొంచెం షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది. కొంచెం మరీ తీగ పాకం కాదు, కొంచెం పాకంగా జిగురుగా తయారైతే సరిపోతుంది మనకి బాదుషాలకి. దీంట్లో కొంచెం పంచదార అనేది ముదురు పాకం కాకుండా థిక్నెస్ రాకుండా కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి. ఎక్కువ కాదు, ఒక 2-3 డ్రాప్స్ లాగా నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ, ఇలాచీ పౌడరు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మన పాకం అనేది రెడీ అయ్యింది. ఇప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకుందాం. ఆ గిన్నె కొంచెం వెడల్పు తక్కువగా ఉందని ఈ బాండీలోకి నేను మార్చుకున్నాను, పెద్ద దాంట్లోకి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం, కొంచెం ఇలాచీ పౌడరు. ఇప్పుడు మన పాకం రెడీ అయింది. ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉంది. చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనం బాదుషాలు ఎంత సైజు చేసుకుంటామో అంత సైజు. ఇలా బాగా పగుళ్ళు రాకుండా బాగా అరచేత్తో ఇలా ఒత్తుకొని మధ్యలో సెంటర్లో ఇలా హోల్ పెట్టుకోవాలి. ఇలా మనం ఒక 8-9 మనం ఆయిల్లో ఎంత పడుతుందో చూసుకొని మనం వెడల్పును చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ అయ్యింది. ఆ పాకాన్ని పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి ఆయిల్ అన్నది. ఆయిల్ కొంచెం కూడా వేడెక్కకూడదు. చూడండి, నేను వేను పెట్టి చూపిస్తున్నా, అస్సలు హీట్ లేదు. అది స్టవ్ మీద పెట్టాను కానీ ఈ విధంగానే వేయించుకోవాలి బాదుషాలు. ఎంత సిమ్లో వేయించుకుంటే అంత బాగా పొంగుతాయి మనకి, లోపల నుంచి గుల్లగా వస్తాయి. చూడండి, అవి వాటంతట అవి తేలినంత వరకు నేనేం డిస్టర్బ్ చేయలేదు వాటిని. ఈ విధంగా తేలాయి మన బాదుషాలు. ఆ సిమ్ములోనే ఫుల్గా బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలి, ఫుల్ బ్రౌనిష్ వచ్చినంత వరకు. చూడండి, ఇప్పుడు వచ్చింది. ఇంకా కొంచెం డార్క్ కావాలంటే ఇంకొంచెం డార్క్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా తీసేస్తున్నాను. దీన్ని మనం ముందుగా పాకం చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకం వేడివేడిగా ఉండాలి. ఇలా పాకంలో వేసి కొంచెం ఇలా డిప్ చేయాలి. డిప్ చేసి రెడీ చేయడమే, అంతే. మన బాదుషాలు రెడీ అయ్యాయి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.